సుల్తానాబాద్ మున్సిపల్లోని ఐబీ గెస్ట్ హౌస్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ నేత్రదాన పక్షోత్సవాల పోస్టర్ను ఆవిష్కరించారు సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి. ఈ కార్యక్రమం లయన్స్ క్లబ్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు మంగళవారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ మున్సిపల్లో ఉన్న ఐబీ గెస్ట్ హౌస్లో సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి చే పోస్టర్ ఆవిష్కరించాము. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ నేత్రదాన పక్షోత్సవాల పోస్టర్ను రిలీజ్ చేసి ఇక్కడ ఉన్న 100 ఆటోలకు ఇట్టి పోస్టర్ను అంటించామని జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య అన్నారు.
మంచిగా నేత్రదాన పక్షోత్సవాలు అంటే 15 రోజుల కార్యక్రమం ఇది. ఇందులో భాగంగా ఆగస్టు 25 తారీఖు నుండి సెప్టెంబర్ 10 తారీఖు వరకు ఈ యొక్క నేత్రదాన పక్షోత్సవాలు అనేది లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుండి ఈ యొక్క కార్యక్రమం తీసుకొని ఈ యొక్క కార్యక్రమం లయన్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఒక దాదాపు 10,000 వర్త్ గల నేత్రదానం చేయండి, మరో ఇద్దరికి చూపునివ్వండి అనే ఉద్దేశంతో ఈ స్టిక్కర్లను ప్రింట్ చేయించి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అందులో ప్రతి ఒక్క ఆటోకు ఈ మండల్లో ఉన్నటువంటి ఆటోల అన్నిటికి కూడా అంటించడం జరిగింది. నేత్రదానం అంటే ఏమిటి? మనము చనిపోయిన తర్వాత కూడా ప్రపంచాన్ని చూడాలంటే మనం చూడలేని పరిస్థితి. కాకపోతే మనం చనిపోయిన తర్వాత మన నేత్రాలను గనక దానం చేసినట్టుంటే రెండు నేత్రాలను ఇద్దరికి అమర్చి మళ్ళీ మనం చనిపోయిన తర్వాత కూడా మన ప్రపంచాన్ని చూడడానికి ఇద్దరి అంధులకు అమర్చి ఈ యొక్క ఏదైతే ప్రపంచాన్ని చూడాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి అంధులకు మీరు ఎవరైతే దానం చేసినటువంటి నేత్రాలను వారికి అమర్చడం జరుగుతుంది. చనిపోయిన తర్వాత 8 గంటల లోపల ఈ యొక్క నేత్రాలను సేకరించడం జరుగుతుంది. ఎవరైనా కానీ నేత్రాలు దానం చేయదలిచిన వారు ఉంటే మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ వారిని సంప్రదించినట్టుంటే మేము అక్కడికి వచ్చి వారి యొక్క కుటుంబ సభ్యుల కోరిక మేరకు మాత్రమే తీయగలుగుతాము. కానీ మేము వారు మాకు అబ్జెక్షన్ చెప్పినట్టయితే మేమేం చేయలేని పరిస్థితి. కావున దయచేసి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ, మన దేశం లోపల దాదాపు 60 లక్షల మంది అంధులు ఉన్నారు. అందులో 20% మంది చిన్నపిల్లలు, 10 నుంచి 12 సంవత్సరాల పిల్లలు అంధులుగా పుట్టి ఉన్నారు. వారికి కూడా ఈ యొక్క నేత్రదానం చేసిన వారు ఎవరైతే ఉంటారో వారి కళ్ళను అమర్చడానికి అవకాశంగా ఉంటుంది. మేము ఇక్కడ సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ నుంచి దాదాపు 15-20 సంవత్సరాల నుంచి కూడా నేత్రాలను సేకరించడం జరిగింది. ఇందులో భాగంగా 500 జతలు ఇప్పటి వరకు సేకరించి ఒక 1000 మందికి చూపును ప్రసాదించిన వారిమైనాము. కావున సుల్తానాబాద్ మండలే కానీ పక్క మండల వారు కానీ ఎవరైనా కానీ చనిపోయిన వారు ఉన్నట్టుంటే మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్కు తెలియజేసినట్టుంటే మేము వచ్చి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ నుంచి వారు కిట్టుతో బావుడు వాళ్ళ టెక్నీషియన్స్ వచ్చి ఆ యొక్క కండ్లను సేకరించి మళ్ళీ ఎల్వి ప్రసాద్కు పంపించి అక్కడి నుండి ఏదైతే అంధులు ఉన్నారో వారికి మళ్ళా ఆ పరీక్షలు చేసి వారికి అమర్చడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మరి అదేవిధంగా అధ్యక్షుల వారి.